పిల్లకు మాటలు వచ్చాయా వచ్చిందమ్మా సలక్షణంగా వచ్చింది అమ్మా మరొక శుభవార్త అది మనకి దుర్వార్త కావచ్చు అనుకోండి ఆ లక్ష్మికి రంగడనే అబ్బాయికి పెళ్లి జరపడానికి ముహూర్తాలు కూడా పెట్టుకోబోతున్నారు పెళ్లి జరిపిస్తారా ఎలా జరిపిస్తారు ఎలా జరుగుతుందని తెలియనట్టు అడుగుతావేమే తల్లి సత్య స్వర్గానికి పోయిన నాన్నతో జరిగిందిగా నీకు పెళ్లి అలాగా నువ్వు నోరు మీరా అసలు రహస్యం తెలియక నువ్వు అలా ఆ రహస్యం తెలిస్తే నువ్వు అడుగుతావు ఈ పెళ్లి ఎలా జరుగుతుంది అని రహస్యమా అయ్యా ఈ నెల పదిహేనో తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ముహూర్తం దివ్యంగా ఉంది ఇంకా ఆలస్యం లేకుండా తాంబూలాలు పుచ్చుకునే కార్యక్రమం కూడా జరిపించేద్దాం వర్జవైన రావచ్చు లేదా శను పాదమైనా పెట్టేయగలడు పెట్టేయగలడే పెట్టేశాడు ఒక పాదం కాదు రెండు పాదాలు పెట్టేశాడు ఏమిటన్నయ్యా లక్ష్మికి పెళ్ళని తాంబూలాలు పుచ్చుకుంటున్నారని విన్నాను చూస్తుంటే అదంతా నిజంలాగే ఉంది అవును దుర్గా అదేదో నేరమైనట్టు మాట్లాడతావేమిటి నేరమే కాదు ఘోరం కూడా ఒకసారి పెళ్లి అయిన పిల్లకి మూగుడు బొంత కాకిలా బుకుండగా మళ్ళీ తంబూలాలు కిళ్ళీలు అంటూ మరో పెళ్లి చేయటం మా దొరల భాషలో క్రైము అంటారు బోడి మీ తెలుగు భాషలో అంటారు అయ్యిందన్నయ్య దాని మొగుడు ఎవరో కాదు నా కొడుకే వాళ్ళిద్దరికి ఎప్పుడో పెళ్ళయింది నువ్వు ఆవేశంగా అరిచినంత మాత్రాన్న నా కొడుకు నీ కూతురు మొగుడు కాకుండా పోడు వాడు కట్టింది తాళి కాకుండా పోదు ఇదేదో ఈ పెళ్లి ఆపి అల్లరి పెట్టాలనే ఉద్దేశంతో వచ్చినట్టున్నారు ఈ అమ్మ కొడుకులు అసలు నా కూతురి పెళ్లి నాకు తెలియకుండా ఎలా జరిగింది ఎప్పుడు జరిగింది సాక్ష్యాలు ఆధారాలతో సహా చరిత్ర బయట పెట్టబయ్యా బలవంతరావు ఆ తర్వాత పది మంది న్యాయం మంచి ముక్క చెప్పారు సిద్ధాంతి గారు పెట్టించు మా పంచాయతీ జరిగిందంతా మేము మిగతా పెద్దలు అంతా విన్నాం బలవంతరావు లక్ష్మిని తన పెళ్ళాం అంటున్నాడు ఇందుకు నువ్వేమంటావా మునసబు అబద్ధం అంటాను కన్నవాడిని చిన్నప్పటి నుంచి నా బిడ్డను పెంచిన వాడిని నాకు తెలియకుండా నా బిడ్డతో వాడికి పెళ్లిలా జరుగుతుంది జరిగిందంటే అందుకు సాక్ష్యం ఏమిటి సత్యం సత్యం అని చిందులు తొక్కకు మావా ముఖ్యమైన సాక్షి ముందుకొస్తే నీ నోట మాట రాదు ఎవర్రా ఎవరా ముఖ్యమైన సాక్షి ఎవరా లక్ష్మిని కన్నమ్మ నీకు ఇల్లాలుగా ఉన్నమ్మా నాకు అత్తమ్మ అన్న పూర్ణమ్మ ఏమిటమే అలా తెల్లమొహం వేస్తావు నిజమేమిటో నీ పెళ్ళాన్ని చెప్పమాను ఏమిటి పూర్ణ వాడు చెప్పే అబద్ధానికి నువ్వు సాక్షి ఉంటాడేమిటి చెప్పు పూర్ణ ఇదంతా అబద్ధం అని చెప్పు ఏం అన్నపూర్ణమ్మ గారు బలవంతరావు చెప్పేది నిజమా అతను చెప్పింది నిజమే నా లక్ష్మికి అతనికి పెళ్లి జరిగింది పూర్ణ అత్తమ్మ అలా టెలిగ్రామ్ ముక్కల్లా చెప్పటం కాదు ఇది పంచాయతీ పెద్దలందరికీ వివరంగా విషయం చెప్పు విషయం సరిగ్గా పదిహేడేళ్ల క్రితం అంటే మా లక్ష్మికి రెండేళ్ళప్పుడు మా వారికి పెద్ద జబ్బు చేసింది ఆయన్ని పరీక్షించిన సిద్ధాంతి గారు పరిస్థితి చాలా ప్రమాదంగా ఉందని ఆయన ఏ వైద్యం రక్షించలేదని వెంటనే ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే తప్ప ఆయన నాకు దక్కరని చెప్పారు అప్పుడు మా ఆడబడిచ దుర్గమ్మ పసివాళ్ళైన తన కొడుకు నా కూతురికి పెళ్లి జరిపిస్తే ఆయనకి గండం గట్టెక్కొచ్చని చెప్పింది నా పసుపు తాను నిలబడ్డానికి అంతకంటే వేరే మార్గం లేదని వాళ్ళిద్దరూ చెప్పడంతో అప్పటికప్పుడే దేవుడి గుళ్ళు పసి వాళ్ళిద్దరికి పెళ్లి జరిపించేస్తా ఆ విషయం మాలోనే రహస్యంగా ఉంచాలనుకున్నా నేను చేసింది తప్పు ఒప్పో నాకు తెలీదు కాకపోతే ఒక ఆడదానిగా నా పసుపు కుంకుమలు నిలబెట్టుకోవాలని అప్పుడు అప్పని విన్నారుగా మా అత్తమ్మ చెప్పినదంతా దీన్నే మా దొరల భాషలో ఫ్లాష్ బ్యాక్ అంటారు మీ తెలుగు భాషలో కథ చరిత్ర అంటారు పసితనములో జరిగిన పెద్దయ్యాక జరిగిన పుల్లుడా ముసలి వయసులో జరిగిన పెళ్లి పెళ్లి గనుక మా పెళ్లికి మీరంతా ఒప్పుకుని తీరాలి నార్మై ఇన్నేళ్లు ఊరుకుని ఇప్పుడు నీ అవసరం కోసం అవకాశం చూసుకుని బయట పెట్టే పెళ్లి చల్లదురా చల్లదు అంటే ఆ పెళ్లిని తాళిబొట్టిని గౌరవించనంటావా మనసు తెలిసి చేసుకునేది పెళ్లి ఇష్టపడి మెళ్లో కట్టించుకునేది తాళి అంతేగాని పశువుకు పలుపుతాడు కట్టినట్టు బొమ్మకు గుడ్డు పిల్లకు చుట్టినట్టు లోకం అంటే ఏమిటో తెలియనో పసిపిల్లకు పసుపుతాడు కట్టేసి అది పెళ్లి అంటే నేనే కాదు బుద్ధి జ్ఞానం ఉన్న ఏ మనిషి ఒప్పుకోడు ఏం ఏమది బాల్య వివాహాలను గౌరవించడం మన ఆచారం అనురాగంతో పెనవేసుకుని కలిసిపోయిన రెండు మనసుల్ని విడదీయటం ఆచారం కాదు దురాచారం నాయన తరతరాల నుంచి వస్తున్న పద్ధతులకు తలవంచడం మన సాంప్రదాయం ప్రేమతో నిండిన గుండెల్ని ముక్కలు చెక్కలు చేయడం సాంప్రదాయం కాదు రాక్షసత్వం మా కలల్ని బ్రద్దలు చేసి కన్నీళ్లు మా బ్రతుకులకు మిగిలిచేట్టుగా చేసేవి కట్టుబాట్లు కావు కత్తుల బాట్లు రంగ సాంప్రదాయం ఆచారం కట్టుబాట్లు కాదనటానికి అడవి కాదు శ్మశానము కాదు అందరూ కలిసి బ్రతికే ఊరు తప్పనిసరిగా చెప్పిన దాన్ని ఒప్పుకు తీరాలి ఏం పెద్దలు ఏమంటారు అవును రంగ వివాహం ఎప్పుడు ఎవరితో జరిగినా ఒప్పుకు తీరవలసిందే రైడ్ గారి కూతురు రత్తమ్మ ఆరు నెలల జరిగిన పెళ్లికి ఒప్పుకుని కాపురం చేయటం లేదు మా బామ్మర్ది బండ సూపడు రెండేళ్లప్పుడు పెళ్లికి తలంచి ఇప్పటికే కాపురం చేస్తున్నాడు మూఢత్వంతోనూ మూర్ఖత్వంతోనూ కొందరు బలైపోయారని అందరూ బలి కావాలని కోరుకోవటం న్యాయం కాదు అన్యాయం ఏమిటిది జమీందార్ గారు నిప్పు తుక్కిన కోతుల కుప్పిగింతులు వేసే వాళ్ళను ఊరుకోబెట్టడం కాదుగా ఈ పంచాయతీ ప్రోగ్రాం తొందరగా తీర్పు చెప్పండి ఎన్నో ఏళ్లుగా పాటించే పద్ధతులను ముందు తరాల వాళ్ళు కాదన వచ్చేమో కానీ మా తరంలో కాదనటానికి ఎవరి తరమో కాదు కనుక గ్రామ పెద్దగా లక్ష్మి బలవంతరావు భార్య అయిన నిర్ణయించాం ఇప్పుడు పెట్టుకున్న ముహూర్తానికి అతడు ఆమె మెడలో అందరి ముందు తాళి కట్టాలని నిర్ణయిస్తున్నాం ఈ క్షణం నుంచి లక్ష్మి రంగడికి పరాయి మనిషి కనుక అతడికి ఆమెకు మధ్య ఎటువంటి సంబంధం ఉండటానికి వీల్లేదు కాదని ఎదురు తిరిగితే గతంలో పంచాయతీ తీర్పుని ఎదిరించిన వాళ్ళు ఎంత దారుణంగా శిక్షింపబడ్డారో మీ అందరికీ తెలుసు విన్నారుగా దీన్నే మా తరల భాషలో ముద్దుగా జడ్జిమెంట్ అంటారు బోడి మీ తిరుగులు తీర్పు అంటారు అదే ముహూర్తానికి పందిళ్లు వేయించి పిండి వంటలు చేయించి మేళ తడాలు పెట్టించు బావా నేను లక్ష్మి నా కన్న కూతురు దాని బతుకు విషయంలో లోకలంతా ఏకమై తీర్పించిన నేను ఒప్పుకోనురా కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్న నా కన్న కూతురు నీలాంటి నీచుడు ఇల్లాలో అనిపించుకోవడం కంటే భర్త పైన మంచిదిరా ఇలాంటి రాక్షసుడి చేతిలో దాని బతుకు నాశనం కాకుండా కాపాడుకుంటాను రా అమ్మా అయ్యగారికి పక్షవాతం వల్ల కుడికాలు కుడిచెయ్యి పడిపోయాయి ఆ తైలాన్ని గనక రెండు పూట్ల మర్దనా చేస్తే కొంతకాలానికి గుణం కనిపించింది నేను వస్తానమ్మా లక్ష్మి నాకిలా అయిందని ఆ పెళ్లికి నువ్వు తలవంచొద్దమ్మా ఆ పాపిష్టి వాళ్ళ మాటలు ఆ పంచాయతీ పెద్దల తీర్పు అంతా కుట్ట వాటికి కట్టుబడి నీ బ్రతుకు అన్యాయం చేసుకోవటమ్మా నీ మనసుకు నచ్చిన మనిషినే పెళ్లి చేసుకుని సుఖపడమ్మా